హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel kalyaniVenkata. మన ఛానల్లో వచ్చేసి tiffascan reports, baby girl ఇవన్నీ వీడియోలు చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోలు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్స్ చేయండి. ఈ వీడియో వచ్చేసి maatha shishu samrakshana (MCP) card అనమాట. దీని గురించి డీటెయిల్స్ చెప్తాను ఈ వీడియోలో. ఓకే, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇది వచ్చేసి మనము ఈ కార్డు దేనికి ఉపయోగపడుతుంది, ఇందులో ఏమేమి మెన్షన్ చేస్తారు అనే విషయాల్ని మనము ఈ కార్డులో తెలుసుకుందాము. ఇది వచ్చేసి అంగన్‌వాడీ కేంద్రంలో నమోదు చేసుకోవాలి, వాళ్ళే ఇస్తారు ఈ బుక్ అనేది. సో డీటెయిల్స్ వచ్చేసి మెన్షన్ చేస్తారనమాట. ఇది చూడండి, ప్రధానమంత్రి మాతృవందన యోజన ప్రయోజనాలు, జనని సురక్ష యోజన, మాతృత్వ అభియాను, శిశు సురక్ష కార్యక్రమాలు ప్రయోజనాలు, ఇవన్నీ మనకి ఇందులో మెన్షన్ చేస్తారు చూడండి. ఎవరైనా ప్రెగ్నెంట్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళి మనము అన్ని ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇవన్నీ బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ ఇస్తే మనకి అమౌంట్ అనేది పడుతుంది. కేంద్రం ఇచ్చేది ప్లస్ ఏపీ గవర్నమెంట్ ఇచ్చేది. లాస్ట్ టైం అయితే నాకు వచ్చినాయి అంత మనీ, ఈసారి అయితే ఇంకా లేట్ అవుతుందంట. సో ప్రధానమంత్రి ఇవన్నమాట చూడండి, ఇలా మొదటి విడత ఇట్లా ఇస్తారనమాట. ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోకుంటే మనకి మనీ రాదనమాట. సో వాళ్ళే అప్లై చేస్తారు మనం డీటెయిల్స్ ఇస్తే. ఇంకా వచ్చేసి MCP కార్డులో మనకు వచ్చేసి నేము, అన్ని డీటెయిల్స్, మన name, husband name, phone number, account number, address మొత్తము ఇందులో వచ్చేసి మెన్షన్ చేస్తారనమాట, ఫోటో అంతా. సో అంగన్వాడీ ఏఎన్ఎం నేమ్స్ అన్నీ, మన ఊరు, ఇవన్నీ డీటెయిల్స్. మళ్ళీ ప్లస్ మనం ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అయిన డేట్ ఉంటుంది కదా, అవన్నీ అక్కడి నుంచి బేబీ పుట్టిన డేట్ ఇవన్నీ మెన్షన్ చేస్తారనమాట. అందుకు ఈ కార్డు యూజ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి గర్భవతి కాలంలో క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. సో ఇవి మనం ప్రెగ్నెంట్ అప్పుడు ఎప్పుడైతే మనము ఇంజక్షన్లు వేయించుకుంటాం, 2 టీడీ ఇంజక్షన్లు, అవి వాటి గురించి అనమాట. మనం వెయిట్ ఇవి మనం ఎప్పుడైతే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అవుతుందో అప్పటి నుంచి ఇవన్నీ డీటెయిల్స్ అనమాట. వాళ్ళు టాబ్లెట్స్ కూడా ఇస్తారనమాట. సో అవి వాడతారు, లేకపోతే వాడకపోవచ్చు.
గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే మెడిసిన్ ఇస్తారు. ఫస్ట్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో కనుక చూసుకున్నట్లయితే మెడిసిన్ కూడా వాళ్ళే ఇస్తారనమాట. అదే మనం పక్కన ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునేటట్లయితే వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా థర్డ్ మంత్లో మనము నేము అంతా నమోదు చేసుకోవాలి. అప్పుడు వాళ్ళు ఇవ్వాల్సిన ఇంజెక్షన్స్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి వాళ్ళు ఇస్తారనమాట. మనం చెప్పకుంటే వాళ్ళకైతే తెలియదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మెన్షన్ చేసుకోవాలి. అలాగే అంగన్‌వాడీ కేంద్రంలో మనకి చాలా సరుకులు అవి ఇస్తారు కదా, వాటికి కూడా మనము అవైలబుల్ అవుతున్నాం, యూజ్ అవుద్ది అనమాట. సో ఇవి ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, వెయిట్, బీపీ ఇవన్నీ రాసుకుంటారు. అంటే వాళ్ళ దగ్గరే చూపించుకుంటే వాళ్ళు డైరెక్ట్ రాసుకుంటారు, లేదా మనం ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటే అక్కడ రిపోర్ట్స్ తీసుకొని ఇలా రాసుకుంటారనమాట. మన డీటెయిల్స్ అన్నీ ఎలా ఉంది, మన హెల్త్ కండిషన్ ఎలా ఉంది, ఇవన్నీ రాసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి గర్భిణీ స్త్రీ సంరక్షణ సందర్శన వివరాలు. అంటే వాళ్ళు ఎప్పుడైతే చూసారో అవన్నీ టెస్టులు ఉంటాయి కదా, అవి రాస్తారు. బ్లడ్, మన బ్లడ్ గ్రూపు ఇవన్నీ అనమాట. థైరాయిడ్ ఇవన్నీ ఉన్నాయా లేదా అనేసి ఇక్కడంతా డీటెయిల్స్ రాస్తారు. చూడండి, ఇవన్నీ రాస్తారనమాట. సో అయిపోయింది కదా. తర్వాత నెక్స్ట్ మనకైతే ప్రెగ్నెంట్ అప్పుడు రెండు వేస్తారు ఇంజక్షన్లు. ఒకవేళ ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్స్ అవైలబుల్ లేదంటే ప్రైవేట్లో అయినా కానీ ఇస్తారు కదా. సో అవైతే ఖచ్చితంగా వేయించుకోవాలి. నెక్స్ట్ డెలివరీ తర్వాత ఇవి డీటెయిల్స్ అనమాట. ఇవన్నీ వాళ్ళు రాసుకుంటారనమాట. మనకి ఏమన్నా డౌట్స్ ఉంటే వీటిల్లో చూడండి ఎలా రాశారో, చాలా క్లియర్గా ఉన్నాయి కదా. ఇవి చాలా ఉపయోగపడతాయి ఈ కార్డు వల్ల. నవజాత శిశువు సంరక్షణ ఇవన్నీ రాస్తారనమాట. ఇవి డీటెయిల్స్. మనకి ఈ కార్డు అనేది చాలా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగా ఉన్నాయో. అతిసార నివారణ, అతిసార చికిత్స, నిమోనియాను గుర్తించటము, బిడ్డతో మాట్లాడుతూ ఉండండి, దీనివల్ల బిడ్డ శారీరకంగా మానసికంగా చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. చూడండి ఎంత బాగుందో డీటెయిల్స్. మనకేమన్నా డౌట్స్ ఉంటే దీంట్లో చూసుకోవచ్చు చక్కగా. సో ఖచ్చితంగా మీరు ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఈ కార్డు డీటెయిల్స్ కార్డు కంపల్సరిగా తీసుకోండి. మనకి ఇలాంటి ఉపయోగాలు కూడా ఈ కార్డు వల్ల చాలా ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, 18 నెలల వయసు వరకు పిల్లలు ఏ విధంగా ఎదుగుదల మొత్తం డీటెయిల్స్ అన్నమాట ఇవన్నీ. 24 నెలల వయసు, 3 సంవత్సరాల వయసు. సో ఇవి ఇలాంటివి కనిపిస్తే హాస్పిటల్కి తీసుకురావాలి అనేసి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి. సో ఇది డీటెయిల్స్. ఇంకా వచ్చేసి వ్యాక్సినేషన్ వచ్చేసి వ్యాధి నిరోధక టీకాలు వివరాలు. ఇక్కడ తేదీ, పుట్టినప్పుడు ఇవన్నీ రాసుకుంటారు. ఇవి పాప పుట్టింది, ఇవి డేట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ 6 వారాలు, అక్కడ మనకు పుట్టిన తర్వాత వెంటనే నెక్స్ట్ డే అక్కడ వ్యాక్సిన్ అయితే వేసేస్తారు. తర్వాత ఇక్కడ 45 డేస్కి వేస్తారనమాట. ఇక్కడ 6 వారాలు, నెక్స్ట్ 10 వారాలు, తర్వాత 14 వారాలు, తర్వాత 9 నెలలు, ఇవన్నమాట టైప్స్ అన్నమాట. ఇవి ఇంజెక్షన్ టైప్స్ అన్నమాట ఆ నెలల్లో. తర్వాత మొదటి సంవత్సరం టీకాలు పూర్తయిపోయినాయి అనమాట మా పాపకి. ఇప్పుడు నెక్స్ట్ 16 నుంచి 24 నెలల లోపు ఈ టీకాలు ఉన్నాయన్నమాట. DPT 1 booster, vitamin A2, ఇవన్నీ మనకి రేపేస్తారనమాట ఇక్కడ. సో అందుకని పాపకి ప్లస్ బాబుకి కూడా రేపే టీకాలు అనమాట ఇద్దరికి. సో ఇవైతే ఖచ్చితంగా వేపియాలి పిల్లలకి, మీరైతే నెగ్లెక్ట్ చేయొద్దు. చూడండి, క్లింకారి వాళ్ళు మనకి ఫోన్ చేస్తారు కదా, వాటిల్లో కూడా డీటెయిల్స్ మనకి చెప్తూ ఉంటారు కాబట్టి ఇవి ఉన్నాయన్నమాట. 16 ఇయర్స్ చూడండి, వీటి ఐరన్ అందించే ఆహారము. సో ఇది బుక్ అన్నమాట, చాలా ఉపయోగపడుతుంది ఈ బుక్ మనకి. సో MCP card అంగన్‌వాడీ కేంద్రంలో మీ డీటెయిల్స్ నమోదు చేసుకుంటే ఈ కార్డు మనకి అనేది ఇస్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని ఇలా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. టీకాలు మాత్రం పిల్లలకు ఖచ్చితంగా వేపించండి, మర్చిపోవద్దు. నిమోనియా వీటన్నిటి నుంచి మనము పిల్లల్ని కాపాడుకోవడానికి ఈ టీకాలు చాలా అవసరం అన్నమాట. So thanks for watching, please subscribe, అలాగే లైక్ చేయండి మన ఛానల్ని. అలా మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది దానికి యూజ్ అవుతుందన్నమాట, లైక్ చేయటం వల్ల. Okay, thank you.